అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీగురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. దేవేంద్రుణ్ణే మళ్ళీ ప్రార్థిస్తున్నారు. ఆ మంద్రైరింద్ర హరిభిః యాహి మయూర రోమభిః మాత్వా కేచిన్ ఏ మురిన్న పాశినః దధన్వేవతా ఇహి. దేవేంద్రుణ్ణి ప్రార్థిస్తూ, ఓ దేవేంద్ర, మేం భూలోకంలో ఆరుణకేతుక చయనము అనేటటువంటి వేదోక్త కర్మని అనుష్ఠిస్తున్నాము. ఆ కర్మలో నీకోసం నిన్ను ఆహ్వానించి హవిర్భాగాలు ఇస్తున్నాము. ఆ హవిస్సును తీసుకోవటం కోసం నువ్వు స్వర్గలోకం నుండి మేము ఎక్కడైతే యజ్ఞం చేస్తున్నామో ఆ యజ్ఞవేదిక దగ్గరికి వచ్చి నువ్వు స్థిరంగా కూర్చోవలసిందిగా కోరుతున్నాము అని ప్రార్థించారు. వచ్చేటప్పుడు ఎలా రావాలి అనంటే ఆ మంద్రైరింద్ర హరిభిః, అశ్వాలని నీ రథానికి సంధించుకొని అటువంటి ఆ రథాన్ని ఎక్కి నువ్వు రావాలి. ఆ అశ్వాలు ఎటువంటివి అనంటే అవి రాగానే మాకు సంతోషం కలుగుతుంది. దేవేంద్రుడు వచ్చాడు మమ్మల్ని అనుగ్రహించటానికి, ఆయన అనుగ్రహం వల్ల మేము అనుకున్నటువంటి కోరిక తీరుతుంది, మేము అనుష్ఠించేటటువంటి ఈ యజ్ఞానికి ఫలం లభిస్తుంది అనేటటువంటి సంతోషం మాకు కలుగుతుంది. ఆ సంతోషాన్ని కలిగించేవి నీకు సంబంధించినటువంటి గుర్రాలు. అటువంటి గుర్రాలని నీ రథానికి బంధించుకొని ఆ రథం మీద ఎక్కి నువ్వు రావలసింది అని ప్రార్థన. ఆ తర్వాత యాహి మయూర రోమభిహి, ఆ గుర్రాలు ఇంకా ఎటువంటివి అనంటే నెమళ్ళు ఏ రంగులో అయితే ఉంటాయో ఆ రంగుతో కూడినటువంటి రోమాలు కలవి. అంటే ఆ గుర్రాలకి ఉన్నటువంటి రోమాలు నెమలి యొక్క రంగుతో ఉంటాయట. అటువంటి గుర్రాలని నీ రథానికి సంధించుకొని నువ్వు ఆ రథాన్ని ఎక్కి మా దగ్గరికి రావాలి. వచ్చి ఊరికనే కూర్చోవటం కాదు. దధన్వే వతాయిహి, నువ్వు వచ్చేటప్పుడు నిన్ను ఎవరూ కూడా అడ్డు పెట్టకూడదు, నీ మార్గాన్ని ఎవరు నిరోధించకూడదు, వచ్చే మార్గంలో ఎటువంటి ప్రతిబంధకాలు ఎదురు కాకూడదు. ఆ విధంగా నువ్వు ప్రయాణం చేసి మా యజ్ఞశాలకి నువ్వు రావాల్సింది అని ప్రార్థన. వచ్చి మా కోసం మేము కోరినటువంటి కోరికలన్నీ కూడా ఇచ్చి మమ్మల్ని అనుగ్రహించవలసింది అని ఈ మంత్రంలో ప్రార్థన కనిపిస్తోంది. తర్వాత మంత్రంలో చూసినట్లయితే మా మంద్రైరింద్ర హరిభిః యామి మయూర రోమభిః మామా కేచిన్ ఏ మురిన్న పాశినః నిధన్వేవతా ఇహి.
మా మంద్రైరింద్ర హరిభిః యామి మయూర రోమభిః మామా కేచిన్నియే మురిన్న పాశినః నిధన్వేవతా ఇహి అని. ఇప్పుడు మరొక ప్రార్థన దేవేంద్రుడికి సంబంధించి దేవేంద్రుణ్ణి ప్రార్థించి మరొక ప్రార్థన చేస్తున్నారు. ఓ దేవేంద్ర, నువ్వు మా యజ్ఞశాలకు వచ్చిన తర్వాత మేము ఇచ్చినటువంటి హవిర్భాగాలను స్వీకరించి మళ్ళీ నువ్వు స్వర్గలోకానికి వెళ్ళిపోతావు. నువ్వు వెళ్ళే సమయంలో నీతో పాటుగా మేము కూడా స్వర్గలోకానికి వద్దామని అనుకుంటున్నాము. మా మంత్రైరింద్ర హరిభిః, నువ్వు ఎటువంటి రథాన్నైతే అధిరోహించి వచ్చావో మేము కూడా అటువంటి రథం మీద ఎక్కి స్వర్గలోకానికి వెళదాం అనుకుంటున్నాము. మామా కేచిన్ ఏ మురిన్న పాశినః, మేము స్వర్గలోకానికి బయలుదేరిన తర్వాత మా ప్రయాణంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉండాలి, ఎవరూ మమ్మల్ని అడ్డుపెట్టకూడదు. ఈ భూలోకంలో నుంచి స్వర్గలోకానికి వస్తున్నారే వీళ్ళు ఎందుకు రావటం అని కొంతమంది అడ్డు పెడుతూ ఉంటారు. మనకి ఉదాహరణగా రామాయణంలో త్రిశంకు స్వర్గం గురించిన కథ మనందరికీ తెలుసు. ఆ విధంగా కాకుండా నేను స్వర్గలోకానికి ప్రయాణం చేసే సమయంలో అక్కడ మార్గమధ్యంలో ఎవరు కూడా మాకు ప్రతిబంధకాన్ని కలిగించకుండా ఉండాలి. అలాగే నిధన్వేవతా ఇమి, నువ్వు మాకు ఇచ్చినటువంటి ఫలాలతో, నువ్వు మమ్మల్ని అనుగ్రహించినటువంటి వరాలతో మేము చాలా సంతోషపడి కృతార్థులమైనాము అని చెప్పి ఆనందపడుతూ మేము ఆ స్వర్గలోకాన్ని చేరాలి అని మరొక ప్రార్థన ఈ మంత్రంలో కనబడుతోంది. ఈ రెండు మంత్రాలని మనం పరిశీలించినప్పుడు మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఒక వాక్యం మనకి గుర్తుకొస్తుంది. ఏమిటంటే అక్కడ సహయజ్ఞా ప్రజాసృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏషవోస్త్విష్ట కామధుకు అని ఒక మాట కనిపిస్తుంది. బ్రహ్మగారు సృష్టి చేసే సమయంలో ప్రజలను సృష్టి చేస్తూ ప్రజలతో పాటు ఈ యజ్ఞాలను కూడా సృష్టించాడట. సృష్టించి, ఓ ప్రజలారా, మీ కోరికలన్నీ కూడా సిద్ధించటం కోసం మీరు ఈ యజ్ఞానుష్ఠానాన్ని చేయండి. ఈ యజ్ఞానుష్ఠానం వల్ల మీకు కావలసినటువంటి కోరికలు, అవసరాలు ఇవన్నీ కూడా తీరుతాయి అని చెప్తూ దేవాన్ భావయతానయన తే దేవా భావయంతు వహ పరస్పరం భావయంత శ్రేయః పరమవాప్స్యథ అని అన్నారు. ఈ యజ్ఞాల ద్వారా మీరు దేవతలకి హవిర్భాగాలు ఇవ్వండి. దేవాన్ భావయత, అలానే మీరు ఇచ్చినటువంటి హవిర్భాగాలని స్వీకరించి దేవతలు సంతోషపడి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఏ విధంగా అంటే సకాలంలో వర్షాలను కురిపించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఈ విధంగా మీరు దేవతలకి హవిర్భాగాలు ఇవ్వటం, తద్వారా వాళ్ళు సంతోషించి మీకు వర్షాన్ని అనుగ్రహంగా ఇవ్వటం, ఈ రకంగా మీరు పరస్పరం భావయంత శ్రేయః పరమవాప్స్యథ, పరస్పరము ఇచ్చిపుచ్చుకుంటూ మీరు శ్రేయస్సును పొందుగాక అని ఆ భగవద్గీతలోని మూడో అధ్యాయంలో మనకి ఈ మాటలు కనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఈ మంత్రంలో మొదట దేవేంద్రుణ్ణి యాగశాలకు రమ్మని చెప్పి ప్రార్థించారు. ఆయన యొక్క అనుగ్రహాన్ని కోరారు ప్రారంభంలో. ఆ తర్వాత మంత్రంలో నీ యొక్క అనుగ్రహాన్ని పొందిన వారమై సంతోషపడిన వారమై మేము ఎంతో ఆనందంతో నీతో పాటు మేము స్వర్గలోకానికి మళ్ళీ వెళదామని అనుకుంటున్నాము అని ఈ విధమైనటువంటి పరస్పర భావన కూడా మనకి ఈ మంత్రాలలో కనబడుతోంది. ఇక ఆ తర్వాత దేవేంద్రుణ్ణి ప్రార్థిస్తూనే మరో మంత్రం ఈ విధంగా అంటోంది. అణుభిశ్చ మహద్భిశ్చ నిఘృష్వైరసమాయుతైః కాలైర్హరిత్వమాపన్నైః ఇంద్రాయాహి సహస్రయుకు. ఈ దేవేంద్రుడు గుర్రాల్ని తన రథానికి కట్టుకొని యాగశాలకు వచ్చాడని మనం వెనకాల మంత్రాలలో మనం తెలుసుకున్నాం. ఈ మంత్రాలలో ఒక మరొక ఆశ్చర్యకరమైనటువంటి విషయాన్ని మనకి వేదం చెప్తోంది. అణుభిశ్చ మహద్భిశ్చ నిఘృష్వైరసమాయుతైః కాలైర్హరిత్వమాపన్నైః. కాలములు అంటే సంవత్సరములు, అయనాలు, మాసములు, ఋతువులు ఇవన్నీ కూడా ఒక సంఘంగా ఏర్పడి నీ యొక్క రథానికి అశ్వములుగా మారిపోయి రథానికి బంధింపబడినాయి అని చెప్తున్నారు. కాలైర్హరిత్వమాపన్నైః, దేవేంద్రుని యొక్క రథాలకి హరి అని పేరు. మరొక చోట వేదం వ్యాఖ్యానిస్తూ ఋక్సామేవా ఇంద్రస్య హరి సోమపానౌ అని చెప్పింది. ఋగ్వేద సామవేదములే దేవేంద్రుని యొక్క రథానికి గుర్రములుగా మారిపోయినాయి, ఆ గుర్రాలకి హరి అని పేరు అని చెప్పింది. అలానే ఇక్కడ కాలాభిమాన దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అశ్వరూపములుగా మారి దేవేంద్రుని యొక్క రథానికి బంధింపబడ్డారు. ఆ కాలస్వరూపం ఎటువంటిది అని అంటే అణుభిశ్చ మహద్భిశ్చ, చిన్న చిన్న కాలాలు, పగలు రాత్రి, ఈ విధమైన క్షణములు ముహూర్తాలు, ఈ విధమైనటువంటి చిన్న చిన్న కాలాలు. మహద్భిశ్చ అంటే పెద్ద పెద్ద కాలాలు, అంటే సంవత్సరాలు, అయనాలు, ఋతువులు, ఇవన్నీ కూడా అధికమైనటువంటి కాలములు. వీటన్నిటితో కూడినటువంటిది ఆ సంవత్సర కాలము. నిఘృష్వై అసమాయుతై, నిఘృష్వై అనగా బాగా ప్రకాశించేటటువంటి, అసమాయుతై అనగా ఒకదానితో ఒకటి కలవనటువంటిది అనే అర్థాలు మనకి ఈ విశేషణాల ద్వారా తెలుస్తోంది. ఇక్కడ నిఘృష్వై అనే పదం చేత బాగా ప్రకాశించేటటువంటి కాలస్వరూపములు అనే అర్థం చెప్పుకున్నాం కదా. ఇక్కడ మనకి ఒక సందేహం కలిగే అవకాశం ఉన్నది. ఏమిటంటే కాలానికి స్వరూపం లేదు కదా, రూపం లేదు కదా, కాలస్య నిరూపత్వాత్ అని శాస్త్రాలలో చెప్తూ ఉంటారు.
అటువంటి రూపం లేనటువంటి కాలము ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటుంది? అసలు రూపం ఉంటే అది బాగా ప్రకాశిస్తోంది అని చెప్పడం కుదురుతుంది. రూపమే లేనప్పుడు అది ప్రకాశిస్తోంది అనే మాట ఎలా కుదురుతుంది అనంటే, ఆ కాలానికి సంబంధించినటువంటి అభిమాన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ అభిమాన దేవుడు బాగా ప్రకాశిస్తున్నాడు అని అర్థం చెప్పాలి. అలాగే అసమాయుతైహి అంటే ఒకదానితో ఒకటి సంబంధం లేనటువంటిది. అంటే ఇప్పుడు ఉదాహరణగా పగలు రాత్రి రెండు కాలాలు ఉన్నాయి. పగలు తెల్లగా ఉంటుంది, రాత్రి నల్లగా ఉంటుంది. అలాగని చెప్పి పగలు నల్లగా ఉండటం, రాత్రి తెల్లగా ఉండటం, ఇలా ఈ విధమైనటువంటి మార్పు ఎక్కడా మనకు కనిపించదు. అందువల్ల అసమాయుతైహి ఒకదానితో ఒకటి కలవనటువంటిది, సంబంధం లేనటువంటిది. అటువంటి కాలస్వరూపములు ఆ దేవేంద్రునికి గుర్రాలుగా మారి ఆ రథానికి బంధింపబడినాయి అని అన్నారు. అటువంటి ఆ రథాన్ని ఎక్కి నువ్వు మా దగ్గరికి రావాల్సింది, మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాము అని చెప్పారు. దేవేంద్రునికి అనేక పేర్లున్నాయి. సహస్రాక్షోగోత్రభిద్వజ్రబాహు అని, వజ్రాయుధాన్ని ధరిస్తాడు కాబట్టి ఆయనకి వజ్రబాహు అని పేరు. పూర్వం ఒకప్పుడు ఈ పర్వతాలన్నీ కూడా ఆకాశంలో సంచరిస్తూ ఉండేవి. సంచరిస్తూ సంచరిస్తూ ఎక్కడైతే నివాసం ఉందాము అని ఆ పర్వతాలు కనిపిస్తాయో అనిపిస్తుందో అక్కడ అవి స్థిరంగా భూమి మీద ఉండేవిట. దానివల్ల ఆ ప్రదేశంలో ఉండేటటువంటి మానవులు ప్రజలందరూ కూడా నాశనమైపోయేవాళ్ళు, మరణించేవారు. ఈ వృత్తాంతాన్ని తెలుసుకున్నటువంటి ఆ దేవేంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతాలకి ఉన్నటువంటి రెక్కలని ఛేదించాడట. అందువల్ల ఆయనకి గోత్రభిత్ అని పేరు వచ్చింది. తద్వారా లోకక్షేమం కలిగింది. అలానే సహస్రాక్ష, వెయ్యి కళ్ళు కలవాడు దేవేంద్రుడు. ఈ విధంగా ఆ దేవేంద్రుడికి అనేక పేరు, ఆ పేర్లలో సహస్రాక్ష అనే పేరుతో ఈ మంత్రంలో ఆయన సంబోధింపబడుతున్నాడు. ఇంద్రాయాహి సహస్రయుకు అని మనకి వేదం ఏం చెప్తోంది అనంటే, అగ్నిర్విభ్రాష్టివసన వాయుశ్వేతసికదృక సంవత్సరో విషువర్ణై నిత్యాస్తేనుచరాస్తవ అని చెప్తోంది. ఇంతవరకు దేవేంద్రుణ్ణి సంబోధించి ప్రార్థించినటువంటి మంత్రాల్ని మాత్రమే మనం తెలుసుకున్నాం. ఈ మంత్రం ద్వారా కొత్త విషయాన్ని మనకి తెలియజేస్తోంది ఈ వేదం. ఏమిటి అనంటే, దేవేంద్రుణ్ణి అనుసరించే వాళ్ళు ఎవరున్నారు అంటే, మామూలుగా ఒక వ్యక్తిని అనుసరించే వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు. అభిమానంతోనో గౌరవంతోనో వినయంతోనో ఇలా అనేక కారణాలతో ఒక వ్యక్తిని లోకంలో కొంతమంది అనుసరిస్తూ ఉంటారు. అనుసరించే విధానంలో కూడా ప్రతినిత్యము అనుసరించే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆయనతో తిరిగే వాళ్ళు కొంతమంది ఉంటారు ప్రతినిత్యము. అలా కాకుండా వాళ్ళకు కుదిరినప్పుడు నెలకోసారో రెండు నెలలకోసారో ఇట్లా ఆ వ్యక్తితో మాట్లాడటం, ఆ వ్యక్తితో కొన్ని గంటలు సమయం వెచ్చించటం, ఈ విధంగా కొంతమంది అనుసరిస్తూ ఉంటారు.
ఇలా దేవేంద్రుని విషయంలో ఎవరు ఆయన్ని అనుసరిస్తూ ఉంటారు ప్రతినిత్యము అనంటే అగ్నిర్విభ్రాష్టి వసనః వాయుశ్వేతశిఖదృకః సంవత్సరో విషువర్ణైః నిత్యాస్తేనుచరాస్తవ. అగ్నిదేవుడు, వాయువు, సంవత్సరాభిమాన దేవుడు, ఈ ముగ్గురు కూడా దేవేంద్రుని యొక్క అనుచరులు. అనుచరులు అంటే ఏదో అప్పుడప్పుడు వచ్చి అనుసరించే వాళ్ళు కాదు, నిత్యాహ ప్రతినిత్యము ఆయన్ని అనుసరిస్తూ ఉండేవాళ్ళు. ఆయన దగ్గరే ఉంటూ ఆయన ఏ విధంగా అయితే ఉంటాడో ఆ ప్రకారంగానే వీళ్ళు కూడా ఆయన్ని అనుసరిస్తూ ఉంటారు. అగ్నిదేవుడు ఎటువంటి వాడు అనంటే విభ్రాష్టి వసనః, విశేషంగా ప్రకాశించేటటువంటి వాడు ఆ అగ్నిదేవుడు. వాయుశ్వేతశిఖదృకః, వాయువు ఎటువంటి వాడు అనంటే ధూళిని ఎగరగొట్టేవాడు. అంటే మామూలుగా లోకంలో వాయువు రాగానే, గాలి రాగానే భూమి మీద ఉన్నటువంటి ఆ దుమ్మంతా కూడా గాల్లో పైకి లేస్తుంది. ఆ విధంగా చేసేటటువంటి వాయువు. సంవత్సరో విషువర్ణైః, సంవత్సర స్వరూపము ఎటువంటి వాడు అంటే విషువర్ణైః అనేక రకములైనటువంటి ఆ కాలస్వరూపములతో కూడినవాడు, వాటన్నిటితో కూడినటువంటి సంవత్సరాభిమాన దేవుడు. ఇక్కడ సంవత్సరాభిమాన దేవుడు ఎవరంటే ఆదిత్యుడే. ఎందుకంటే ఇది ఆరుణకేతుక చయనం కాబట్టి ఈ ప్రకరణాన్ని అనుసరించి ఆదిత్య స్వరూపుడే ఇక్కడ సంవత్సర శబ్దం చేత చెప్పబడతాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అనంటే ఆ ఆదిత్యుని వల్లే ఈ సంవత్సరము, అయనములు, కాలాలు, ఋతువులు ఇవన్నీ కూడా మారుతూ ఉన్నాయి. అంటే సూర్యుడు ఉదయించాడు అనుకోండి, కొత్త రోజు ప్రారంభమవుతుంది, పగలు ప్రారంభమవుతుంది. ఈ విధంగా ఆయన యొక్క గమనాన్ని అనుసరించే ఈ కాలాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కాలాలన్నీ అన్నిటినీ కూడా ఆయనే నిష్పత్తి చేస్తున్నాడు కాబట్టి ఈ సంవత్సర స్వరూపం చేత ఆదిత్యుడే చెప్పబడతాడు. అందువల్ల దేవేంద్రుణ్ణి అనుసరించే వాళ్ళల్లో అగ్నిదేవుడు, వాయుదేవుడు, సూర్యుడు ఈ ముగ్గురు కూడా ప్రతినిత్యము ఆ దేవేంద్రుణ్ణి అనుసరిస్తూ ఉంటారు అని మనకి ఈ మంత్రం తెలియజేసింది. ఆ తర్వాత దేవేంద్రుణ్ణి అనేక సంబోధనలతో ప్రార్థించి నువ్వు మా యజ్ఞానికి వచ్చి మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాము, మేమిచ్చినటువంటి హవిర్ద్రవ్యాలని నువ్వు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము అని అనేక సంబోధనల ద్వారా ప్రార్థించడం జరిగింది. ఆ తర్వాత అరుణాశ్వ ఇహాగతాః వసవః పృథివీక్షితః అష్టౌ దిగ్వాససోగ్నయః అగ్నిశ్చ జాతవేదాశ్చేత్యేతే. ఈ విధంగా దేవేంద్రునికి సంబంధించినటువంటి ప్రార్థనల్ని పూర్తి చేసి ఈ మంత్రంతో మనకి మరో కొత్త విషయాన్ని తెలియజేస్తోంది వేదం. ఏమిటి ఇదేనంటే, మనం గడిచినటువంటి మంత్రాలలో, వెనకాల మంత్రాలలో అగ్నిదేవుని యొక్క మూర్తి విశేషాల గురించి మనం చెప్పుకున్నాం. అగ్నిశ్చ జాత వేదాశ్చ సహోజ అజిరా ప్రభు వైశ్వానరో నర్యాపాశ్చ పంక్తిరాధాశ్చ సప్తమః విసర్పేవాష్టమోగ్నీనాం అని ఈ విధంగా ఎనిమిది రకాల మూర్తి విశేషాలుంటాయని మనం చెప్పుకున్నాం. అక్కడ కేవలం మూర్తి విశేషాల గురించి మాత్రమే అక్కడ చెప్పబడింది. అంటే మూర్తి విశేషాలు ఎన్ని ఉంటాయి, వాటి యొక్క పేర్లేమిటి, అంత మాత్రమే అక్కడ తెలియజేయబడింది. ఇక్కడ ఈ మంత్రంలో అరుణాశ్వ ఇహాగతాః, ఆ అగ్నిదేవుళ్ళ యొక్క రథాలకి కట్టబడేటటువంటి గుర్రాలు ఎటువంటివి, అలానే వాళ్ళు ఎక్కడ ఉంటారు, అలానే వాళ్ళు ధరించేటటువంటి వస్త్రాలు ఏమిటి అనే విషయాలని మనకి ఈ మంత్రం బోధిస్తోంది. అరుణాశ్వ ఇహాగతాః, వాళ్ళ యొక్క రథాలకి కట్టబడేటటువంటి ఆ అశ్వములు ఎటువంటివి అనంటే అరుణాశ్వాహ. అరుణ శబ్దానికి కొద్దిగా ఎర్రగా ఉన్నటువంటి రంగుని అరుణ శబ్దం చేత చెప్తారు. అటువంటి కొద్దిగా ఎర్ర రంగు కల గుర్రాలు అగ్నిదేవుని యొక్క రథాలకి కట్టబడతాయట. రుద్రాధ్యాయంలో కూడా ఆదిత్య స్వరూపుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేస్తూ ప్రార్థిస్తూ అసౌయస్తామ్రో అరుణ ఉత బభ్రుస్సు మంగళః అనంది. ఆ సూర్యుడు ఉదయించేటప్పుడు బాగా ఎర్రగా ఉంటాడు, తామ్రహ. ఆ తర్వాత కాసేపటికి ఆ ఎరుపు కొద్దిగా తగ్గుతుంది. అంటే కొద్దిగా తెలుపు, కొద్దిగా ఎరుపు, అలా మిశ్రితమైనటువంటి వర్ణం ఉంటుంది. ఆ ఎరుపు తక్కువగా ఉన్నటువంటి రంగు పేరు అరుణః అనే పేరు. ఆ తర్వాత బభ్రుహు, కొద్దిసేపటికి ఆయన మరొక వర్ణంలో ఆయన కనిపిస్తాడు. ఈ విధంగా ఆయన ఉదయించినప్పటి నుంచి మధ్యాహ్న సమయం అయ్యే వరకు అనేక రంగురంగుల వర్ణాలలో ఆయన దర్శనమిస్తూ ఉంటాడు. ఆ ప్రకారంగా ఇక్కడ అరుణాశ్వాహ అంటే కొద్దిగా ఎరుపు రంగు కల గుర్రములు ఆ అగ్ని యొక్క మూర్తి విశేషాలకి వాహనములుగా ఉన్నాయి. ఆ తర్వాత ఈ అగ్ని యొక్క మూర్తి విశేషాలన్నీ కూడా ఎక్కడ ఉంటాయి అనంటే వసవః పృథివీక్షితః, భూలోకంలో నివసిస్తూ ఉంటాయట. మనకి వెనకాల వాటి యొక్క నామధేయాలు చెప్పే సందర్భంలోనే ఏతేష్టౌ వసవః క్షిత ఇతి అని చెప్పింది. ఈ అగ్నిదేవుళ్ళు ఇంకొకరిని ఇబ్బంది పెట్టేటటువంటి స్వభావం కలవి కావు. వసవః నివాసయోగ్యమైనటువంటి అగ్నులు, అలానే స్వయంగా నివాసాన్ని పొందినటువంటి అగ్నులు అని అక్కడ చెప్పడం జరిగింది. అదే విషయం మళ్ళీ ఇక్కడ వసవః పృథివీక్షిత, పృథివీలోకంలో అంటే భూలోకంలో ఎనిమిది మంది అగ్నులు కూడా నివసిస్తూ ఉంటారట. వాళ్ళ యొక్క వస్త్రాలు ఏమిటి అని అంటే అష్టౌ దిగ్వాససోగ్నయ, ఎనిమిది దిక్కులు ఉన్నాయి. ఆ ఎనిమిది దిక్కులే ఆ ఎనిమిది మంది అగ్నులకి వస్త్రములు అని ఇక్కడ చెప్పింది. ఈ విధంగా అగ్నిదేవుళ్ళకు సంబంధించినటువంటి అశ్వాల గురించి, వాళ్ళ యొక్క నివాస స్థానాల గురించి, వాళ్ళు ధరించేటటువంటి వస్త్రాల గురించి ఈ మంత్రం మనకి బోధించింది. ఆ తర్వాత మంత్రం ఈ విధంగా బోధిస్తోంది. తామ్రాశ్వాస్తామ్రరథాః తామ్రవర్ణాస్తథాసితాః దండహస్తాః ఖాదగ్దతః ఇతో రుద్రాః పరాంగతాః ఉక్తగ్స్థానం ప్రమాణం చ పుర ఇతా. మనకి వెనకటి మంత్రాలలో అగ్నిదేవుని యొక్క మూర్తి విశేషాలను బోధించిన సందర్భంలోనే వాయువుకి సంబంధించిన రుద్రగణాలను కూడా బోధించింది వేదం. అథవాయోరేకాదశ పురుషస్యైకాదశ స్త్రీకస్య అని బోధించింది. ఇప్పుడు ఈ మంత్రం ద్వారా ఆ రుద్రగణాల యొక్క విశేషాలను మనకి తెలియజేస్తోంది. తామ్రాశ్వాస్తామ్రథాః, వాటి యొక్క గుర్రాలు ఏ రంగులో ఉంటాయి అని అంటే తామ్రాశ్వాహ ఎర్రటి గుర్రాలట. అలానే తామ్రరథాః రథములు కూడా బాగా ఎర్రగా ఉంటాయి. తామ్రవర్ణాస్తథాసితాః, ఆ రుద్రులు కూడా విపరీతమైన ఎరుపు రంగులో ఉంటారు వాళ్ళు. అసితాహ అనే విశేషణం చేత తెలుపు రంగు కొద్ది మాత్రం కూడా ఉండదు వాళ్ళల్లో, విపరీతమైన ఎర్రగా ఉంటారు వాళ్ళు. దండహస్తాః ఖాదగ్ధతః, వాళ్ళు చేతిలో గదను ధరించి ఉంటారు వాళ్ళు. ఖాదగ్ధతః భక్షిస్తూ ఉండే స్వభావం కలవారు వాళ్ళు. అటువంటి రుద్రులు ఈ భూలోకంలో నుండి స్వర్గలోకంలోకి వెళ్ళారు. ఇతో రుద్రాః పరాంగతాః అని చెప్పింది. ఈ ప్రకారంగా ఉక్తగ్స్థానం ప్రమాణంచ పురయిత, ఆ రుద్రగణాలకు సంబంధించినటువంటి అశ్వాలు, రథాలు, వస్త్రాలు, వాటికి సంబంధించిన విశేషాలు ఈ విధంగా ఈ మంత్రం ద్వారా మనకి తెలియజేయబడినాయి. ఆ తర్వాత బృహస్పతిశ్చ సవితా చ విశ్వరూపైరిహాగతాం రథేనోదకవర్త్మనా అప్సుషా ఇతి తద్వయోః. ఈ రెండు మంత్రాల ద్వారా దేవేంద్రుణ్ణి ప్రార్థించి మనకి అనేక విషయాలను తెలియజేసి, ఆ తర్వాత అగ్నిదేవుళ్ళకు సంబంధించినటువంటి విషయాలు, అలానే రుద్రులకు సంబంధించిన విషయాలను కూడా వేదం తెలియ.